నమస్తే, welcome to our channel. నేను మిషాలి. పులివెందులలో జడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా ఎదురు తిరుగుతున్నారు టీడీపీ ప్రభుత్వం మీద, టీడీపీ నేతల మీద. సో తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలోనే జడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఈలోపు వైసీపీ నేతలందరూ ఎదురు తిరుగుతున్నారు టీడీపీ వాళ్ళకి. అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
ఎన్నికలు అనివార్యమైనాయి యాదృచ్ఛికంగా జెడ్పీటీసీ ఎలక్షన్స్, ముఖ్యంగా కడప జిల్లా కేంద్రంగా ఇటు రాజంపేటలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను గతంలో జెడ్పీటీసీ చైర్మన్గా ఉండేవాళ్ళు. ఈ స్థానానికి ఖచ్చితంగా ఉప ఎన్నికలు వచ్చాయి, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి రిజైన్ చేయాల్సి వచ్చింది. ఇంకా పులివెందుల నియోజకవర్గం మీరు ఏదైతే చెప్తున్నారో అక్కడ స్థానిక జెడ్పీటీసీ నాయకుడు చనిపోయినాడు, తద్వారా అక్కడ కూడా ఎన్నికలు అనివార్యమైనాయి. ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే ఈవెన్ కేఏ పాల్కి కూడా ఆడు పోటీ చేసి గెలిచాలని తాపత్రయం ఉంటుంది. అంతెందుకు ఆ మధ్య ఇక్కడ తెలంగాణకు పోయి ఆడు పోటీ చేస్తున్నాడు, తర్వాత ఆయనే స్వయంగా దిగడము, ఇట్లా ఎన్ని చూసాం. కాబట్టి ఏ ఎన్నికలు ఏ ఎన్నికల్లో అయినా ప్రతి పార్టీ పోటీ చేయాలని తపన ఉంటుంది. కానీ బలాబలాలు బట్టి కొన్ని పార్టీలు బయటికి వెళ్ళిపోతాయి, ఒకటో రెండో మూడో పార్టీలు తీవ్రమైన పోటీగా ముందుకెళ్తాయి. ఈ క్రమంలో కడప జిల్లా కేంద్రంగా జగన్మోహన్ రెడ్డికి కడప అంటే ఎంత పట్టు ఉంటుందో మనకు అందరికీ తెలుసు. కానీ గత ఎన్నికల్లో ఏ విధంగా తిమ్మి బొమ్మ అయిందో బొమ్మి తిమ్మి అయిందో మనం అందరం చూసాం. ఇప్పుడు ఈ పులివెందుల కేంద్రంగా నీటి సాగు సంఘాలకు సంబంధించిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అటర్ ఫ్లాప్ అయిపోయింది, అక్కడ టీడీపీ గెలిచింది, అది కూడా మనం చూసాం. ఇప్పుడు ఈ కడప దాటి స్వయంగా పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఆయన కంటెస్ట్ చేస్తా ఉన్నాడు, ఎమ్మెల్యేగా అవుతా ఉన్నాడు. గతంలో నాకు తెలిసి ఒక తొంభై వేల నుంచి లక్ష పైన మెజార్టీ వచ్చి ఉంటుంది, అది కాస్త ఇప్పుడు యాభై ఐదు వేలు అరవై వేలకు దిగిపోయింది. ఇప్పుడు చిన్న చిన్నపాటి ఎలక్షన్స్ కూడా ప్రతి ఒక్కటి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ క్రమంలో పులివెందులకు సంబంధించి పర్టికులర్గా అక్కడ జెడ్పీటీసీగా ఎవరైతే ఒక వ్యక్తి చనిపోయినారో ఆయన కుమారుడైనటువంటి హేమంత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, బాగానే ఉండాది. అక్కడ ఇదే బీటెక్ రవి గారు ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన సతీమణి పోటీ చేస్తున్నారు, లతారెడ్డి గారు, బాగానే ఉంది కదా అక్కడ దాకా. ఎవరు గెలిస్తే వాళ్ళు అక్కడ జెడ్పీటీసీ చైర్మన్ అవుతారు, అది బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఇదే వైఎస్ అవినాష్ రెడ్డి గారికి పిఏగా ఉన్నటువంటి రాఘవరెడ్డి కావచ్చు, వీళ్ళు ముగ్గురు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు. ఎందుకంటే సాక్షుల్ని ప్రభావితం చేయకూడదని చెప్పి కోర్టు వారు కొన్ని ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు, కొన్ని పరిమితులు పెడతా ఉంటారు. ఈ క్రమంలో వీళ్ళు ఆంధ్ర దాటి బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళు హైదరాబాద్ కేంద్రంగా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాకా కరెక్టేనా? ఇక్కడేమైందంటే అండి, ఎన్నికలు అనివార్యమైనప్పుడు ఈ మధ్య మనం చూసాం, మహానాడు జరిగినప్పుడు అక్కడ ఫ్లెక్సీలు పెట్టిన దానికి కూడా రాఘవరెడ్డి ఏ విధమైన విధ్వంసకాండ సృష్టించాడో ఆడ ఫ్లెక్సీలు చించేయడం కానీ ఇవన్నీ చేశారు. వాళ్ళపైన కూడా కేసులు పడినాయి. కాకుండా ఈ ఎట్లా చూస్తున్నామంటే ఈ మద్యం స్కాములు ఇవన్నీ చూసినప్పుడు కేవలం చిన్నపాటి పెట్టి కేసులుగా చూస్తూ ఉంటారు. వాళ్ళు బెయిల్ తెచ్చుకోవడం జరిగేటి జరుగుతూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి పేరు తెచ్చుకో లేకుండా ఉంటే ఆయనకున్నటువంటి పులివెందుల పైన పట్టు కోల్పోకుండా ఉండడానికి చిన్న ఎలక్షన్స్ పెద్ద ఎలక్షన్స్లో ప్రతి దాంట్లో కూడా వాళ్ళ పట్టు నిలుపుకునేదానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఫోన్లు చేసి ఎవరికి చేసినారు, స్వయంగా పదుల సంఖ్యల్లో అంటే రెండు దశాబ్దాల నుంచి ఈ వైసీపీ పార్టీని కావచ్చు, అంటే వైసీపీ పార్టీకి మునుపు రాజశేఖర రెడ్డికి తోడుగా ఉండడము, కాంగ్రెస్ పార్టీలో ఉండడము, ఈ విధంగా ఉన్నారు. ఎవరు పుష్పనాథ్ రెడ్డి కావచ్చు, విశ్వనాథ్ రెడ్డి కావచ్చు, అక్కడ మండల ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. వేముల మండలం ఏదైతే ఉందో ఆ మండలానికి ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు ఆ పార్టీకి సంబంధించి. వాళ్ళు ఈ మధ్య బీటెక్ రవి గారితో కలిసి, సార్ మేము ఈ పార్టీలోకి వస్తాము, మాకు ఆ పనిలో ఈ పనిలో లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఏ సపోర్టు లేదు, మాకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయ్యుండొచ్చు కాకైనా ఏదన్నా పనులు ఉంటే ఎవరికి ఫోన్ చేయాలో తెలియలా, ఎవరు చేస్తారో తెలియలా, మాకు మా కార్యకర్తలకు పనులు ఉన్నాయి, చాలా ఉంటాయి కదండి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, కాబట్టి సార్ మమ్మల్ని పరిగణించండి, మేము ఈ పార్టీలో జాయిన్ అవుతాము, మాకు అభివృద్ధి కావాలని చెప్పి వీళ్ళ విధానాలు నచ్చి ఇదే బీటెక్ రవి గారిని కలిసి ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన వెంటనే వీళ్లకు ఫోన్లు వస్తానే ఉన్నాయి. ఎక్కడి నుంచి? నేను చెప్పినటువంటి ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి, ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారో వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి తీవ్రమైన బెదిరింపులు పాల్పడుతూ ఉన్నారు. అది ఎటువంటి బెదిరింపులు? రే ప్రస్తుతం వాళ్ళ పార్టీ ఉండొచ్చు కాక పార్టీలతో మా గురించి మీకు తెలీదా, వాళ్ళ పార్టీ ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు ఉండొచ్చు కాక అధికారంలో, మా గురించి నీకు తెలుసా తెలీదా అంటే దాని దాని అర్థం ఎంత అండి, ఎంత లోతుగా ఉంటుంది దాని అర్థం. మాకు ఎవరైతే ప్రభుత్వంలో ఉండారో వాళ్ళతో మాకు సంబంధం లేదు, నీ వ్యక్తిగత జీవితం ఏ విధంగా చిదిమేయాలో మాకు బాగా తెలుసు అని చెప్పి వాళ్ళు స్లో పాయిజన్ లెక్క, అంటే భయపడే విధంగా, వెన్నులో వణుకు పుట్టే విధంగా, నీకు కుటుంబాలు ఉన్నాయి కదా, వాళ్ళ కుటుంబాల గురించి కూడా ఆలోచన చెయ్యి, నువ్వేదో ఆ పార్టీలో జాయిన్ అయినావు, టీడీపీలో జాయిన్ అయినావు, అదేదో నువ్వేదో ఎగిరి గంతేస్తున్నావు అనుకుంటున్నావేమో, మా గురించి నీకు బాగా తెలుసు అని చెప్పి రకరకాల ఫోన్ కాల్ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఈ క్రమంలో పెద్ద లాజిక్ ఏంటంటే, ప్రస్తుతం మేము కర్నూలులో ఉన్నాము, కర్నూలు కాడికి రా, మాతో మాట్లాడు, ఒక్కసారి మాట్లాడిన తర్వాత మాతో పాటు కూర్చొని సిట్టింగ్లో కూర్చొని నువ్వు వెళ్ళిపో, తర్వాత ఆలోచన చేసుకో ఏ పార్టీలో ఉండాలా, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎవరికి సపోర్ట్ చేయాలని చెప్పి నువ్వు మళ్ళీ ఇంటికి పోయి ఆలోచన చేసుకో, ఫస్ట్ నువ్వు రా, ఇక్కడికి రా, కర్నూలుకి రా అని చెప్తున్నారు. ఇక్కడ పెద్ద లాజిక్ ఏంటంటే, ఆల్రెడీ కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఇక్కడేదో ఈ కూటమి ప్రభుత్వం లేకుండా ఉంటే పోలీసు వారు ఈ చెప్పిన ఆర్డర్స్ కాదు, కోర్టు ఆర్డర్స్ అంటే ఏమైనా ప్రధానమంత్రి కూడా తల దించాల్సిందే కోర్టు ఆర్డర్స్కి. కాబట్టి ఆ కోర్టు ఆర్డర్స్ని ధిక్కరించేసి వాళ్ళు కర్నూలు వరకు వచ్చారు. దాన్ని బట్టి ఆటోమేటిక్గా వాళ్ళు కోర్టు ఆర్డర్స్ ధిక్కరించేట్టు రేపు మాపు అంటే ఐదో తారీఖు అనుకుంటాను కోర్టు హీరింగ్లో ఉంది. ఇది వివేకానంద రెడ్డి గారి కేసు.
ఏది ఎవరు మర్డర్ చేశారు, ఎవరు ఏం చేసినారు అని చెప్పి దీనిపైన హియరింగ్లో వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ అవ్వాలా మళ్ళీ జైలుకి వెళ్ళాలా అనే దానిపైన తీర్మానం జరగనుంది. ఈ క్రమంలో ఎవరైతే వీళ్ళు బెదిరించినారో, జనరల్గా ఒక సామెత ఉంటుంది, కొన్నాళ్ళకి మంది వచ్చి ఏదో ఉన్నాళ్ళకి పోయింది అన్నట్టు. ఆ రకాన వీళ్ళేదో జెడ్పీటీసీ ఎలక్షన్లో ఏదో పోటీ చేద్దాము గెలుద్దాం అనుకోని వీళ్ళు ప్రయత్నం చేయటము, ఇది తీగలాగితే డొంక కదిలినట్టు ఆడాడుకో వివేకానంద రెడ్డి హత్య కేసులో కదిలిపోయింది. ఆటోమేటిక్గా ముగ్గురు వాళ్ళు చెప్పినటువంటి మాటలు క్లారిటీగా చెప్తున్నారు. వాళ్ళు కాల్ రికార్డ్స్ తీయండి, లేకుండా అంటే మీరు ఇది వరకు ఒక హై లెవెల్లో ఉన్నప్పుడు చేశారు కదా, అంటే కేసు తీవ్ర రూపం దాల్చినప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు గూగుల్ టేక్అవుట్ అని తీశారు. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఏ లొకేషన్స్లో ఉన్నారని చెప్పి తీశారు. ఆ విధంగా తీయండి. వాళ్ళు కర్నూలులో కన్నా వచ్చి నింటే ఈ మధ్య కాలంలో they were sentence to the jail by defaultly అని చెప్పి టీడీపీ వారు పెట్టి మీటింగ్లో మాట్లాడడం అనేది ఇది కొసమెరుపు. అదండి.
Thank you.